పదహారో అధ్యాయము అమ్మా పదిహేను పదహారా పదహారో అధ్యాయం పదిహేనో వచనం పదహారు పదిహేను.
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి.
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. మన పని ఏందో తెలుసా? దేవుడు మనకు బహుమానము దేని కొరకు ఇస్తాడంటే, ఒక ఆత్మ రక్షణ పొందినందుకు ఇయ్యడు, ఒక వ్యక్తికి సువార్త చెప్పినందుకు ఇస్తాడు బహుమానం. అందుకే ఇప్పుడు నేను సోషల్ మీడియా ద్వారా ఓ లక్ష ఇరవై వేల మందికి చెప్పగలిగిన సువార్త, ఎందుకంటే లక్ష ఇరవై వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి. ఇక్కడ ఓ పదమూడేళ్ళు సేవ చేసి దాదాపు ఒక యాభై వేల మందికైనా తెలిసిందేమో అనుకుంటున్నాను నేను. మనం ఇక్కడ ఉన్నాం, మనం చెప్తున్నది ఏంటిది అనేది ఇంకా చాలామంది తెలియలేదు. ఇప్పుడు నూట యాభై కోట్ల మందికి తెలియచేయాలి అనే ఒక ఉద్దేశంతో ముందుకు కొనసాగుతుంది. అవతలి వాళ్ళు వినాలి, మనం చెప్పాలి, అంతే. దానికే దేవుడు మనకు బహుమానం ఇస్తాడు. ఇక అవతలి వాళ్ళు రక్షణ పొందుతారా పొందరా, వాళ్ళు నిలబడతారా నిలబడరా, అది మనకు అవసరం లేదు. అది వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళు చూసుకోవాల్సిన విషయం. అయితే ఇప్పుడు కొత్త వ్యక్తులకు సువార్త ప్రకటించడానికి దేవుడు ఒక అద్భుతమైన మార్గం తెరిచాడు. దీన్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి, వాడుకోవాలి. ఏమండి, మీకు ఇందులో భవిష్యత్తులో మీరు చెప్పుకోవడానికి ఒక గొప్ప సాక్ష్యం ఉండాలనుకుంటే ఒక సంవత్సరం కొత్త బట్టలు కొనుడు మానేయండి. ఏమండి, ఒక నెల మటన్ తెచ్చుకుంటూ మానేసేయండి. సరదాగా అప్పుడప్పుడు కొన్ని ప్రయాణాలు చేసి ఉంటారు, అవి మానేసేయండి. మరి సేవ, సువార్త సేవ ఊరికనే అవుతుందా? ఏమండి, సమర్పించుకోకుండా సువార్త సేవ జరగదు. కాబట్టి మరి మనము భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సోదరి సహోదరులు, భారతదేశం నేను ఎంతో ప్రేమిస్తున్నాను, సుసంపన్నమైన బహువిధమైన నా దేశ సంపద నాకు గర్వకారణం అని మనం చెప్తాం కదా. దేశాన్ని ప్రేమించే వాళ్ళందరూ దేశానికి సువార్త చెప్పాలన్నా వద్దా? సువార్త చెప్పే నూట యాభై కోట్ల మందికి సువార్త చెప్పే పనిలో మీరు ఉండాలి, మన సంఘం ఉండాలి. కనుక దీని కొరకు మీరు అనునిత్యం ప్రార్థించండి. మీకు ఎవరైనా హిందూ ఫ్రెండ్స్ ఉంటే ఒకటి హైందవ క్రైస్తవం ఇవ్వండి, తర్వాత ఈ గ్రంథం ఇవ్వండి. వాళ్ళు బ్రాహ్మణులు అయితే ఇవ్వండి, హిందువులు అయితే వాళ్ళకి ఇవ్వండి. మీరు ఇప్పటి నుంచి ఒకటి మంచి లక్షణము అలవర్చుకోండి. ఏంటిదంటే, క్రిస్టియన్స్ ఫం ఫంక్షన్లు ఏమైనా జరిగితే, మ్యారేజ్ డేలు, బర్త్డేలు, వెడ్డింగ్ యానివర్సరీలు ఏమైనా జరుగుతాయి, పెళ్ళిళ్ళు, పేరెంటాలు, అయ్యగారి గ్రంథాలను గిఫ్ట్కి ఇవ్వండి. ఒక ఒక గ్రంథం ఏదో ఒకటి. అన్యులే జరుగుతాయి కదా, బర్త్డేస్ కావచ్చు, వెడ్డింగ్ యానివర్సరీస్, సంథింగ్ ఏమో, అప్పుడు ఇలాంటి బుక్స్ను మీరు గిఫ్ట్కి ఇవ్వండి. వాళ్ళు దాన్ని ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో చదువుతారు, దేవుడు చదివించుకుంటాడు. వాళ్ళు తీసుకొని వృధా అయితే అనుకోకండి, మీకు మీ బాధ్యత అయిపోతుంది వాళ్ళకి చెప్పేది.
ఇది మనం పాటించుదాం. ఓకే, కనుక మరి ఈ పనిలో దేవుడు మనలను బహుబలముగా వాడుకొనుగాక. మాసిదోనియా సంఘానికి ఎలాంటి గుర్తింపు వచ్చిందో ఈ పని జరిగితే మన సంఘానికి కూడా అలాంటి గుర్తింపు వస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. గనుక మరి అందరం కూడా మనం ప్రార్థించుకుందాం. ప్రార్థించడానికి ముందు మరి దీని కొరకు మీరేం చేయగలుగుతారో, మీరు ఏ విధమైన సహకారం అందిస్తారో ఒక మాట మీరు చెప్పండి. నాకు ఇక్కడ వెనకాల ఎన్నుపూస పట్టేసింది, బాగా నొప్పి వస్తుంది ఎందుకు. ఇందులో మీరు మనిషికి మనిషికి మీరు పది రూపాయలని ఇవ్వాలి, మీ భాగస్వామ్యం ఉండాలి. ఇలా దుబాయ్ మా సంఘం నన్ను పంపించిందని చెప్పుకోవాలి. నేను చెప్పుకోవాలన్నా వద్దా? మేము పంపించినాం అని చెప్పుకోవాలి మీరు. అందుకొరకు మీకు కొంచెం కష్టం కావాలి, కొంచెం మీరు సమర్పణ చేయాలి. కాబట్టి మరి ఎవరెవరు ఏం చేస్తారు? ఉపవాసం ఉండి ఎవరు ప్రార్థన చేస్తారు? లేదా మీరు రేపు నెక్స్ట్ ఇయర్ కొత్త డ్రెస్ కొనుక్కుందాం అనుకుంటారు కదా, డ్రెస్ కొనుక్కోకుండా ఎంతమంది త్యాగం చేస్తారు? ఒకసారి చెప్పండి, ఒక రౌండ్ చెప్తే ప్రార్థన చేసి ముగించేద్దాం. అయిపోయింది ఈరోజు ఆదివారం. ఎందుకంటే ఈ పనిలో మీరు ఉండాలి. మిమ్మల్ని గాలికి వదిలిపెట్టడం నాకు ఇష్టం లేదు. నేను పడుతున్న కష్టంలో మీరు ఉండాలి, సంతోషంలో కూడా మీరు ఉండాలి. తొందర అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్పండి. ప్రకాష్ చెప్తాడంట ముందుగా. అయ్యో ప్రకాష్,
Praise Lord, hallelujah. ప్రభు నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. మరి అవుట్ ఆఫ్ కంట్రీస్లలో మరి పరిచర్య నిమిత్తము మరి అన్నగారు వెళ్ళడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఒక బాధాకరమైన విషయం ఏంటంటే మనం అదే ఏం సహాయం చేయలేకపోతున్నాం అనే బాధ ఒకటి. ప్రస్తుతం అయితే అందరి ఆర్థిక పరిస్థితులు అట్లనే ఉన్నాయి. బట్ ఎంతో కొంత మనం కూడా జర సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. నా మట్టుకు నేనైతే ఒక టూ థౌజండ్ అన్నకి స్పాన్సర్ చేస్తా. చాలా తక్కువ అమౌంటే, బట్ వీలైతే ఇంకొంచెం ట్రై చేస్తాను. బట్ షూర్ టూ థౌజండ్స్ నేను స్పాన్సర్ చేస్తా. కొంచెం ఇక thank you అన్న. నెక్స్ట్ రాజుకి ఇస్తున్నా.
ఇప్పుడు తబలా రాజుగారు వారి ప్రకటన తెలియజేస్తారు.
అందరికీ ప్రైజ్ the lord. అయితే చేయాలని లోపల చాలా ఉంటుంది. ఎందుకంటే మన పాస్టర్ గారు అవుట్ ఆఫ్ కంట్రీలలో వెళ్తూ మనమే చెప్పుకోవడానికి గొప్పగా ఉంటుంది. కాకపోతే అందరి ఉద్దేశము చేయాలనే ఉంటుంది. తోచినంత మాత్రం చేయండి. నా వంతుగా నేను ఒక పదివేలు ఇస్తాను. ఇంకా దేవుడు ప్రేరేపిస్తే ఇంకా వస్తే కనుక ఇంకా ఇస్తా.
అన్న, నా వెయ్యి థౌజండ్ రూపీస్ ఇస్తాను.
అయ్యా నేను కూడా థౌజండ్ ఇస్తాను.
దేవునికి స్తోత్రం. ప్రస్తుతం నేను హైదరాబాద్లో ఉంటున్నాను కాబట్టి చాలా కష్టంగా ఉంది. అంటే ఈ పూటకి ఎట్లా గడుస్తుందో అనే దాంట్లో ఉన్నది. కానీ నాకు అంటే అన్న స్టార్ట్ చేసినప్పటి నుంచి, అంటే ముందు నుంచే, అంటే ఈరోజు కాకుండా ముందు నుంచే నాకు ఒక ప్రేరేపణ ఉన్నది. అంటే ప్రస్తుతం ఏం ఇన్కమ్ సోర్స్ లేకపోయినా నాకు ఎంతో కొంత చేద్దామని ఉంది. అంటే ఇన్స్టెంట్గా కాకుండా ఒక కొన్ని డేస్లో నేను ఒక అంటే నాకు ప్రేరేపణ ఉన్నది, ఒక టెన్ థౌజండ్ వరకు నేను పే చేస్తున్నాను. Thank you.
నాకు కూడా ఇవ్వాలని మళ్ళా వస్తుంది కానీ మీరు అందరూ ఇచ్చేటి నేను ఇచ్చేటోని, కానీ నా పరిస్థితి కండిషన్ చాలా బాగలేదు. థౌజండ్ రూపీస్ ఇస్తాను. మీరు అందరూ ఇచ్చేటి నేను ఇస్తుంటే అట్లా దేవుని దేవుడు పుట్టించండు కానీ కాళ్ళు లేవు చేతులు లేవు అన్నట్లున్నది పని. ప్రార్థించండి.
మీరు ఎవరైనా చెప్తే చెప్పండి, లేకపోతే ఎవరేమి ఇబ్బంది పడొద్దు.
ముందుగా దేవునికి వందనాలు. అసలు అయ్యగారు ఈరోజు ఈ కార్యక్రమంలో పది రూపాయలు ఇచ్చినా చాలు అన్నారు. అసలు స్టార్టింగ్ రోజు నేను మనసులో అనుకున్నాను, ఈ కార్యక్రమంలో నేను నాకు తోసినంత ఇద్దాం అనుకున్నాను. కానీ మీరందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు వీళ్ళ కూతురు లెక్చరర్ కదా చాలా ఇస్తుంది అనుకోకండి. ఎందుకంటే నేను ఆమె దగ్గర ఉన్నా కానీ ఒక బాబు ఇందాక మధ్యలో వెళ్ళిపోయినట్టున్నాడు. ఆయన మా బాబు కొంచెం ఆయనకు మైండ్ సరిగా ఉండదు. నేను ఎప్పుడు మా పాప మీద ఆధారపడిన, ఏ చర్చికి ఇచ్చినా కానీ ఇస్తుంటాను, దశంభాగం అట్లా ఇస్తుంటా. కానీ నా సొంతగా నాకున్న దాంట్లోని ఇందాక అన్నారు కొత్త బట్టలు కట్టుకోవద్దు, మాంసం తినొద్దు, అవన్నీ నేను ఇరవై సంవత్సరాల నుంచి ఏ క్రిస్మస్కి నేను కొత్త బట్టలు కొనుక్కోలేదు. ఏ మళ్ళీ మటన్ కూడా నేను ఎప్పుడు తేను, తక్కువ, ఎవరన్నా ఫంక్షన్లో తింటే అలాగా పొదుపు చేసుకుంటూ ప్రతి ఒక్క చర్చికి ఇస్తుంటాను. కాకపోతే పాప డబ్బులు కాదు, బాబుని పెంచే దాంట్లోనే పాప విసుక్కుంటుంది, ఇతన్ని ఎన్ని సంవత్సరాలు భరించాలని. అలాగే నేను మొన్న ఇక్కడ శుక్రవారం శుక్రవారం అద్దాల బిల్డింగ్ ఉంటుంది, అప్పుడప్పుడు వెళ్తున్న దగ్గరే కదా అని వాళ్ళు అడగలేదు. కరెంటు పోయింది ఒకరోజు సడన్గా, చాలా చీకటి అనిపించింది. పదిహేను వందల రూపాయలు మా పాపకు చెప్పకుండానే ఛార్జింగ్ బల్బులు కొనండి అని ఇచ్చాను. నేను మనసులో ఎంత అనుకున్నానంటే నా మా పాపకి ఏం చెప్పను, అసలు నేను ఆ విషయాలు నేనేం చెప్పను, దేవుడికి ఇచ్చేవి. ఊర్లో ఇచ్చాను, చాలానే ఇచ్చాను. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కొంతన్నా పాలు పొందుదాం అనుకున్నప్పుడు మరీ పది రూపాయలు కాదు కానీ థౌజండ్ రూపీ ఇద్దామని మీరు చెప్పకముందే నేను డిసైడ్ అయ్యాను. ఫస్ట్ రోజే అనుకున్నాను థౌజండ్ అని.
ఇస్తాను, రెండు వేలు ఇస్తాను.
ఎట్లా ఏదో తిప్పలబడి పోతాము. మమ్మీ డాడీ దగ్గరికి పోతే వాళ్ళు వంద రూపాయలు మన జేబులో పెడితే ఆ ఖుషి వేరే ఉంటుంది కదా. వాళ్ళ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నా మనం వాళ్ళకి కొన్ని డబ్బులు ఇస్తే వాళ్ళకి ఆ ఖుషి వేరే ఉంటుంది. అట్లా ఇప్పుడు నేను పోతే మా సంఘస్థులు కూడా ఇచ్చిర్రు అని చెప్పుకోనికి నాకు కూడా ఉండాలి కదా. అందుకొరకు నేను నిజంగా పది రూపాయలు అంటే పది రూపాయలే ఇవ్వండి, నిజంగానే పది రూపాయలు అంటున్నాను నేను, ఎక్కువ అంటలే. కానీ పది రూపాయలు కూడా కానోళ్ళు ఉన్నారు ఎవరైనా? ఎక్కువ కలిగిన వాళ్ళు చాలా సంతోషం, మీరు చాలా త్యాగం చేస్తున్నారని అర్థం. అయితే ఈ దేవుని దయ వల్ల ఈ మూవీ అంత అయిపోతే మనకు కోట్ల రూపాయలు వస్తాయి. ఎవరు మమ్మీ ఇచ్చిందా? ఓకే, సంతోషం, డబ్బులు వచ్చేసినాయి, దేవునికి స్తోత్రం. కరుణామయుడు సినిమా ముప్పై తొమ్మిది లక్షలతో తీసిండు ఆయన, కోట్ల రూపాయలు వచ్చినాయి ఏమండి. కాబట్టి ఇది ఒక విధంగా బిజినెస్ కూడా, సినిమా అనేది బిజినెస్ కూడా. రెండు స్వామి కార్యం స్వకార్యం అన్నట్లు రెండు కార్యాలు జరుగుతాయి దీంట్లో. ఒకటి అందరికీ సువార్త ప్రకటిస్తాం, రెండవది, మనం ఫైనాన్షియల్గా కూడా స్టెబిలిటీగా కాగలుగుతాం అన్నమాట. రీసెంట్గా మూడు సినిమాలు వచ్చినాయి. కాంతార అనే ఒక సినిమా మీరు విని ఉంటారు లేదా చూసి ఉంటారు అనుకుంటున్నాను. కాంతార అనే మూవీ ఓ అని ఉంటుంది. ఇది పద్నాలుగు కోట్లు పెట్టి తీసిర్రు. దీనికి ఎంత కలెక్షన్ వచ్చింది తెలుసా? నాలుగు వందల అరవై కోట్లు వచ్చింది. తర్వాత హనుమాన్ అనే ఒక మూవీ వచ్చింది మధ్య ఒకటి తెలుగులో. దీని బడ్జెట్ నలభై కోట్లు, దీనికి వచ్చిన కలెక్షన్ మూడు వందల యాభై కోట్లు. తర్వాత ఈ మధ్య ఇప్పుడు లేటెస్ట్ ఒక మూవీ వచ్చింది, మహావతార్ నరసింహ, బడ్జెట్ పదిహేను కోట్లు, ఇప్పటికే కలెక్షన్ రెండు వందల యాభై కోట్లు వచ్చింది. కరుణామయుడికి కూడా ముప్పై తొమ్మిది లక్షలు పెట్టారు బడ్జెట్, దాదాపు నాలుగు వందల కోట్లేమో వచ్చింది. అట్లా అనమాట. దేవుని దయ వల్ల ఇది కూడా మనం తీసే మూవీ పది కోట్లు బడ్జెట్. ఇప్పుడు పది కోట్ల కొరకు మేము తిరుగుతున్నాం ప్రపంచం అంతా. ఇంకా ఇంకొక మీరు సంతోషించి ఇంకొక విషయం చెప్పాలి ఏంటంటే, దీని యొక్క పోస్టర్ కానీ ట్రైలర్ కానీ పోపు గారి చేతుల మీదుగా రిలీజ్ చేపిస్తున్నాం మేము. నెక్స్ట్ ట్రిప్ అక్కడ ఉంది ఆల్రెడీ, అది లైన్ క్లియర్ అయిపోయింది. పోపును కలవనీకి వెళ్తున్నాం. మూవీ రిలీజ్ వచ్చేసి అమెరికా వైట్ హౌస్లో రిలీజ్ చేయాలనుకుంటున్నాం. అది కూడా వర్క్ అయిపోయింది ఆల్రెడీ, మాట్లాడి పెట్టినాం. ఈ మిగతా మధ్యలో ఉన్న పనే జరిగేడుతున్నది. దీని కొరకు మీరు ప్రార్థన చేయండి. ఈ కారణాన్ని బట్టి నేను కొన్నిసార్లు ఆదివారాలు ఇక్కడ ఉండకపోవచ్చు. నేను లేనప్పుడు మీ అందరి బాధ్యత పెరుగుతుంది. నేను ఉన్నప్పుడన్నా ఎవరైనా మిస్ అయితే వేరే విషయం, కానీ నేను లేనప్పుడు ఎవరు మిస్ కావద్దు. తర్వాత నేను ఫోటోలు తెప్పించుకొని చూస్తా ఎవరు వచ్చారు ఎవరు రాలేదని. నిజమే. కాబట్టి ఈ కారణం బట్టి నేను వచ్చే ఆదివారం ఉండను, దుబాయ్లో ఉంటాను వచ్చే ఆదివారం నేను. కనుక ఈ విషయాన్ని బట్టి మీరు అందరూ కూడా మీరు ప్రార్థించాల్సిందిగా నేను మనవి చేస్తున్నా. మంచిది. మీరు చేసిన ప్రామిజేషన్ బట్టి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, ఇచ్చిన కానుకలను బట్టి దేవుడు దీవించునుగాక. మనము ఇవ్వడం అలవాటు చేసుకోవాలి. దేవునికి మనం శోధించాలి. దేవుణ్ణి నీ దశమ భాగం ఇచ్చి దేవుణ్ణి శోధించిన యెడల ఆయన ఆకాశ వాకిలు విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలతో నింపుతున్నాడు. దేవుణ్ణి శోధించుట, ఇచ్చుట అంటే దేవుణ్ణి శోధించుట అన్నమాట. శోధిస్తేనే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మనం శోధనకు గురి కావాలి దేవుడు ఈ విషయంలో. కాబట్టి మనం ఇవ్వడం నేర్చుకోవాలి. మనం ఖర్చు చేస్తేనే మనకు దేవుడు తిరిగి ఇవ్వగలుగు ఇస్తాడు అన్నమాట. సుదర్శన్ చెప్పిండా? చెప్పలేదు సుదర్శన్. అందరికి వినబడాలి కదా సుదర్శన్. ఓకే, మంచిది. మీరు ఇంకెవరైనా చెప్తారా? పిల్లలు మీ కంపాక్స్ బాక్సులలో పుస్తకాల మధ్యలో పెట్టుకున్న పైసలు ఓకే, మంచిది. దేవునికి స్తోత్రం. మనం ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. కృపగల తండ్రి, దయగలిగిన దేవ, దయామేడ కరుణామేడ, మీ బంగారి పాదాల కొందన లెక్కలేని స్తోత్రాలు తండ్రి నాయన. ప్రభా, ఒక మదర్ తెరిసా, ఒక విలియం కేరీ, ఒక ప్రభా గ్రాహం స్టెయిన్స్ గారు, ఎంతోమంది మిషనరీస్ భారతదేశానికి వచ్చి సువార్త ప్రకటించారు కనుకనే ఈనాడు దేశం వెలిగిపోతుంది, అనేక మంది రక్షణ పొందారు, అభివృద్ధిలోనికి వచ్చారు. ప్రభా, మరి పన్నెండు మంది శిష్యులు ఒకడైన తోమా దేశానికి వచ్చి సువార్త మొట్టమొదట ప్రకటించాడు. మేమును ఆ పరంపరలో మా చేతనైనంత మేము మరి చేయాలనుకుంటున్నాం. మరి నూట యాభై కోట్ల మందికి సువార్త ప్రకటించడానికి పండిత్ ధర్మప్రకాష్ శర్మ గారికి మీరు ఇచ్చినటువంటి కార్య సాక్ష్యమును బట్టి, ఆయన జీవితంలో మీరు చేసిన కార్యాలను బట్టి తండ్రి, మరి మేము సువార్త ప్రకటించడానికి మూవీ తీయాలనుకుంటుండగా ఇందులో మీరు ఉన్నారు, మీరు జరిగిస్తున్నారు కనుక నీకు స్తోత్రం. అయ్యా, నీ దాసుని దగ్గరికి మీరు తీసుకొచ్చారు. ఆశ కలిగిన ప్రాణి తృప్తిపరిచే దేవుడు. ఈ ఇండస్ట్రీలో, ఈ ఫిలింలో, ఈ ఛానల్ ద్వారా కూడా, మాధ్యమం ద్వారా కూడా వాడుకోవడానికి కృప చూపారు. మూవీ ఇండస్ట్రీ అనేది ఒక big industry in the world, in country. ప్రభా, మీరు దీవించండి, అందులోనికి మమ్మల్ని ప్రవేశింపజేస్తున్నారు యాజ్ ఏ ప్రొడ్యూసర్స్గా. మీరు కృప చూపండి, సాయం చేయండి. మరి దుబాయ్ ఇరవై తారీఖు వెళ్ళంటుండగా, ఇరవై ఆరు రాబోతుండగా మా ప్రయాణ క్షేమం తెచ్చి జరగబోతున్న పనులు తోడుగా ఉండండి. అక్కడ మాకు సినిమా కావాల్సినంత అమౌంట్ వచ్చును కాక, అంత మరి మరి నాయన ఇన్వెస్ట్ చేసే వాళ్ళు వచ్చుదురు కాక, అట్టి కృప మీరు దయచేయండి తండ్రి నాయన. ఇది ఆగకుండా ముందుకు కొనసాగును గాక ప్రభా. కృప చూపి నడిపి సాయం చేయండి, మీరే బలపరచండి, మీరు కనికరించి దయపాలించమని వేడుకుంటున్నాం. సకల ఆటంకం నాలో బంధించి లేపిస్తున్నాం. వెళ్ళి వచ్చే ప్రయాణంలో క్షేమం దయచేయండి, కృప చూపండి, కనికరించి దయపాలించండి. మరి నెక్స్ట్ మంత్ మరి మలేసియా వెళ్ళాలి తండ్రి, దానికి కావాల్సిన డబ్బులు కూడా మీరు అనుగ్రహించండి. మీరు దీవించి ఆశించమని వేడుకుంటున్నాం తండ్రి. అనేకుల యొక్క చేతులను మీరు బలపరచండి, ఆర్థిక దీవెనలతో మీరు నింపండి. అందరూ కూడా ఎన్నో రకాల ఆర్థిక ఇబ్బందులలో, సమస్యలలో ఉన్నారు. అయినను సరే ప్రభా, వారి వారి దాతృత్వాన్ని చాటుకున్నారు మాసిదోనియా సంఘం వలె. మరి నాయన అదేవిధంగా ప్రభా, ఆత్మలోను భౌతికంగాను ఆర్థికంగాను నాయన అన్ని విషయాలలో ధనవంతులు ఉన్నట్లుగా మా సంఘ బిడ్డలను దీవించండి. మీరు ఆశించి మహిమా ఘనత ప్రభావాలు మీరు పొందుకొని మనం మీకే లెక్కలేని స్తోత్రం చెల్లిస్తున్న కృపకు అప్పగిస్తూ ప్రభా, ఇచ్చిన వారిని దీవించండి, ఇవ్వబోతున్న వారిని దీవించండి, ప్రామిస్ చేసిన వారిని దీవించండి. నైనా నిన్ను ఘనపరిచినట్లుగా, నీ సువార్త ప్రకటించినట్లుగా మమ్మల్ని దీవించండి. తిరిగి మమ్మల్ని కూడా ఆస్తికర్తలుగా చేయండి, ఆర్థిక దీవెనలతో నింపండి తండ్రి. మీరే కృప చూపి నడిపించి వాడుకొని మహిమా ఘనత ప్రభావాలు మీరు పొందుకొని మీకే లెక్కలేని స్తోత్రం చెల్లిస్తున్న కృపకు అప్పగించుకుంటూ యేసు ఉన్నత నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని క్రీస్తు పరిశుద్ధాత్మికరణ సావాసం ఇక్కడ మనకు భూలోకం సకల భక్తుడికి తోడైండి. యేసు వచ్చేంత వరకు, మన లోకం వరకు దేవుని కృపా కాపుదల సంరక్షణ నిరంతరం తోడైండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord. మరి ఇప్పుడు ఎవరెవరైతే ప్రామిస్ చేసిరో వారందరికీ కూడా నేను ఒక బుక్కును గిఫ్ట్కి ఇద్దాం అనుకుంటున్నా.
మీరు ప్రామిస్ చేసిన వాళ్ళు ఒకసారి ముందుకు రండి, ఇచ్చిన వాళ్ళు కూడా ముందుకు రండి. మీ అందరికి నేను బుక్స్ ఇస్తా. అది ఇంట్లో ఇంట్లో ఇంట్లోనే ఆ బుక్స్, ఆ కార్లో వెనకాల ఉండి తీసుకురా, అక్కడ ఉంది. ఇంతలోపు చిన్నపిల్లలందరూ ముందుకు రావాలి. చిన్నపిల్లలందరూ ముందుకు వస్తే వాళ్ళ కొరకు నేను ప్రార్థన చేస్తా. తర్వాత వాళ్ళకు తీసుకురామ్మా, ఏమున్నాయి వాళ్ళకు ఈరోజు తినడానికి ఏమున్నాయి వాళ్ళకు? రండి, ప్రామిస్ చేసిన వాళ్ళు రండి, ముందుకు రండి. రండి, త్వరగా రండి. ప్రకాష్, రాజు, ప్రవీణ్, డానీ, సుధాకర్, దేవదాస్ అంకుల్, అరుణక్క, అమ్మ పేరేముండే? మాలతి, మాలతి అమ్మగారు. Right, very good. పిల్లలందరూ తీసుకొచ్చి కూర్చొని పెట్టు, నేను వస్తున్నాడు త్వరలో. చీరలన్నీ మడత పెట్టి వెనకాల పెట్టేసాను రా. అంకులు కంకులు రండి, లోపల రండి, కూర్చోండి రా, నేను వస్తున్నా. ప్రేయర్ చేసి ఇస్తారా? చాక్లెట్ ఇస్తారా? చిన్నపిల్లలందరినీ తీసుకురండి అక్కడికి, నేను ప్రేయర్ చేసి ఇస్తా. రైట్ రైట్, సరే లోపల తీసుకురా, పిల్లలందరినీ తీసుకురా. వస్తుంది వస్తుంది, అలవాటు చేయాలి. త్వరగా త్వరగా. డానీ ఇప్పది, అది ఇప్పుడు గట్టిగా ముడి ఉన్నట్టుంది అంకుల్. ఓ సంతోషం అంకుల్, దేవుని స్తోత్రం. ఇచ్చిన కానుకల కొరకు కూడా అన్నమాట ప్రార్థన. స్తోత్ర ప్రభు, ఇచ్చిన కానుకలను దీవించి ఆశించి సేవలు వాడుకున్న ఆశ్రమం దయచేసి మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ చేస్తున్న ప్రార్థన పరమత.
కానుకల గురించి ఏం
అంకుల్
కానుకల గురించి ఏం లేదా?
చేసినాగా, చేసి చేసి వెరీ గుడ్.
కానుకల గురించి
అరే ఫోటో తీరా, నా ఫోన్ ఉంది అక్కడ. ఫోన్ ఎవరు తీస్తారు ఫోటో? ఏమని తీస్తారు? నువ్వు ఇటు రా, ఒకరు ఇక్కడ రండి, పక్కకి రండి. రైట్ ప్రవీణ్, ల్యాండ్స్కేప్ తీరా, ల్యాండ్స్కేప్.
ఏ సైలెంట్ కూర్చోండి.
ఓకే, ఉండు అందరూ ఒకసారి దిగుదాం. మంచిగా వస్తుందా? దా సుధాకర్ అయిపోయింది. ప్రకాష్ చదవాలి తప్పకుండా. చదవాలి. ముందు సినిమా చూసినట్టు ఉంటుంది అన్న. మంచిగా వచ్చిందా? చూడు చూడు. అమ్మ వాళ్ళకు రజమ్మ చేతుల మీద తీపిస్తాం. రండి అంకుల్, రండి. కూర్చోండి రా, మీరు ఫస్ట్ కూర్చోండి రా, నేను వస్తున్నా. అమ్మ దా ఇటు ఇటు. రైట్.